Audio Jungle.
పిడికిలి బిగి
నెమ్మదిగా ప్రెస్ చేయాలి. ఎందుకు తలకాయ నన్ను ఎందుకు పెట్టారు? సరే సరే ఉన్నాయి.
వదిలే వదిలే వదిలే
ప్రెస్ చేయాలి.
స్లోగా ప్రెస్ చేస్తూ
బ్లడ్ అది తీయండి సార్.
అక్కడికి వచ్చి మేడం వాళ్ళే ఉంటారు, మేడం వాళ్ళే ఉంటారు.
బుధవారం శుక్రవారం ఫ్రీ ఇస్తారండి.
ఈ యూనిట్లన్నీ దేనికోసం అనుకుంటారు? ఓన్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి తలసేమియా, సికిల్ సెల్ ఎనీమియా వేరే చూడడానికి.
ప్రిన్సిపల్ మేడం గారికి, మాస్టర్ గారు హరిప్రసాద్ మాస్టర్ గారికి నమస్కారం అండి. మేము Eluru Indian Red Cross Society తరఫున వచ్చామండి.
రక్తదానం అన్నది చాలా అవసరమని ఈ ఇప్పుడు నుంచి విద్యార్థులకి తెలియపరచాలి సార్. రక్తం ఎంత అవసరం అన్నదంటే క్షతగాత్రులు, గర్భవతులు వీళ్ళంతా కూడా అర్ధరాత్రి టైంలో చాలా ఇబ్బంది పడుతుంటారండి. వాళ్ళకి రక్తం లేని వాళ్ళకి రక్తం అవసరమైనప్పుడు ఆ రోజు రాత్రి చాలా కష్టాలు పడుతుంటారు బ్లడ్ కోసం. అట్లాంటిది జరగకూడదు, అలాంటి చావులు ఉండకూడదు అంటే విద్యార్థులు కానీ, మిగిలిన కొన్ని స్వ సేవా సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ విరివిగా రక్తదానం చేస్తే ఆ రక్తం మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇట్లాంటి బ్లడ్ బ్యాంకులందు పొందుపరిచి అందరికీ అందుబాటులో ఉంచే విధంగా మేము వాళ్ళకి అందిస్తుంటామండి. ఇప్పుడు తలసేమియా అని ఒక వ్యాధి ఉందండి. ఆ వ్యాధి వాళ్ళకి రక్తం మనలో మనలో ఉత్పత్తి అయ్యే విధంగా వాళ్ళకి ఉత్పత్తి కాదు. మనం వాళ్ళకి ట్వంటీ వన్ డేస్కి ఎప్పుడు కూడా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాలి. ప్రతిరోజు బ్ల ట్వంటీ ఇరవై ఒక్క రోజులకి బ్లడ్ ఎక్కించాలి వాళ్ళకి. కాబట్టి ఇలాంటి విద్యార్థులందరూ రక్తదానం చేస్తే మనం అటువంటి ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమం పెట్టినందుకు మా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Doctor M Hariprasad, Youth Red Cross coordinator, Y V N R Government Degree College. ముందుగా రెడ్ క్రాస్ ఏలూరు వారికి మా కళాశాలలో ఏర్పాటు చేస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులో వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు, బ్లడ్ తీసుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మన బ్లడ్ అనేది ఎంత ముఖ్యమో మనకు తెలుసు. ఒక ప్రాణాన్ని కాపాడటమే కాకుండా ఒక లైఫ్ని ఇవ్వటం, తర్వాత ఎంతో మందికి ఉపయోగపడటం అనేది జరుగుతుంది బ్లడ్ అనేది. కాబట్టి మేము మా కళాశాలలో ఒక అవేర్నెస్ మీటింగ్ పెట్టాం. దాని ద్వారా ప్రజల్ని, స్టూడెంట్స్ని అవేర్నెస్ చేసాం. ఆ తర్వాత మనం బ్లడ్ గ్రూపింగ్ కూడా కండక్ట్ చేసేసి లిస్ట్ ఆఫ్ డోనర్స్ చేసుకుని ఎప్పుడైనా అవసరమైనా కూడా మేము పంపడానికి మేము రెడీగా ఉంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విద్యార్థులు చూపించినటువంటి స్పందనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రెడ్ క్రాస్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే అండి. మరి నేను నా పేరు Gopalakrishna, Kaikaluru Red Cross unit Kaikaluru unit కానీ కాన్ కాన్
నమస్కారం.
కైకలూరు కాన్స్టిట్యున్సీకి కన్వీనర్నండి. అది కాకుండా అనేక కార్యక్రమాలు, మంచి సేవా సహాయ కార్యక్రమాలు చేస్తున్న మానవతలో ఒక సభ్యుడిని. అయితే రక్తదానం గురించి చెప్పాలంటే దానం విషయంలో ఒకటి మనకు జన్మనిచ్చిన దాత, రెండు అన్నదాత, మూడు ప్రాణదాత. ఎందుకంటే దేవుడు జన్మనిస్తే తల్లిదండ్రులు భోజనం పెట్టి మనకు జీవితాన్ని ఇస్తే, రక్తదాత ఏ సంబంధం లేని రక్తదాత తన రక్తాన్ని సమర్పించి తనకు సంబంధం లేని వ్యక్తి ఒక జీవితాన్ని నిలబడగలిగిన రెండవ దేవుడు రక్తదాత అండి. అలాగే ఈ రక్ ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల సర్వీస్ చేస్తున్న రెడ్ క్రాస్ సంస్థ వారు ఈ సికిల్ సెల్ ఎనీమియా కానీ తలసేమియా పేషెంట్లకు కానీ ట్రీట్మెంట్ అంటూ ఏమీ పెద్దగా ఉండదండి. ఓన్లీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంతవరకే. వీళ్ళకి అనేక సహాయ సహకార సహాయ కార్యక్రమాలు చేస్తున్న రెడ్ క్రాస్ సంస్థకి ధన్యవాదాలండి. అలాగే మరి ఈరోజు ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని ఈ కాలేజీకి ఉమ్, ఈ కాలేజీలో జరపడానికి అవకాశం ఇచ్చిన మన ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే లెక్చరర్ సార్లకి కూడా ధన్యవాదాలు. అయితే వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళు చేసిన పనికి మనం నమస్కారం పెట్టొచ్చండి. ఈరోజు రక్తం ఇస్తున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒక దేవుడే, ఒకళ్ళ పాలిట, ఒక వ్యక్తి పాలిట ఇప్పుడు రక్తం ఇస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక దేవుడితో సమానం అండి. అలాగే దీన్ని ఇన్స్పిరేషన్గా చేసుకుని చాలామంది కూడా ఆ, రక్తదానం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్ అన్నారు. అది నేను మానవత మా అధ్యక్షుల వారితోటి వారితోటి మాట్లాడి వీలైనంత వరకు మానవత ద్వారా బ్లడ్ గ్రూపింగ్ క్యాంపు ఉచితంగా పెట్టే అవకాశాన్ని కూడా ఏర్పడేటట్టు నేను చేస్తానని చెప్పేసి నమస్కారం.
నమస్తే. ఈరోజు మా Y V N R ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెడ్ క్రాస్ సొసైటీ ఏలూరు విభాగం వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మన దేశంలో ఏటా లక్షల మంది సమయానికి రక్తం అందక, పేదవాళ్లు రక్తాన్ని కొనలేక ఎంతోమంది చనిపోతున్నారు. రక్తదానం చేయడం అంటే ఒకరి ఆయుష్ని మరికొంతకాలం పెంచటమే కాదు, ఇది ఒక మనిషి సాటి మనిషికి ఇచ్చే ఒక విలువైన వెలకట్టలేని బహుమతి. ఇది కేవలం స్వచ్ఛందంగా ఇచ్చే దానం మాత్రమే అనే అవగాహనను మా విద్యార్థుల్లో కలిగించడం కోసం ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీనికి పెద్ద ఎత్తున స్పందన లభించడం ఎంతో సంతోషంగా ఉంది. ఇటువంటి అవగాహన కార్యక్రమాలు మరిన్ని మా కళాశాలలో చేపడతాం. తద్వారా మా విద్యార్థులు సొసైటీకి సేవ చేయడం నేర్చుకోవాలన్నదే మా కోరిక. ధన్యవాదాలు.